హాయ్ హలో అండి, welcome back to our channel Himapriya fashions. Support చేసే అందరికీ కూడా పేరు పేరున చాలా చాలా thanks అండి. మీలో ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మన కలెక్షన్ నచ్చినట్లయితే, ఓకేనా? సో మనం ఎలా బుక్ చేసుకోవాలి, మీకు నచ్చిన ప్రోడక్ట్ ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయాలండి. అవైలబిలిటీ చెక్ చేసుకుని ఆన్లైన్ పేమెంట్ చేయాల్సి ఉంటుంది, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ఓకేనా? సో బుక్ చేసుకున్న తర్వాత టూ టు ఫోర్ డేస్లో పంపిస్తాము, ఫైవ్ టు సెవెన్ డేస్లో మీకు రీచ్ అవుతుందండి. అప్పుడప్పుడు నేను త్వరగానే పంపిస్తాను, బట్ నార్మల్గా అయితే టూ టు ఫోర్ డేస్, ఓకేనా? పంపించిన తర్వాత ట్రాకింగ్ ఐడి ప్రొవైడ్ చేస్తానండి. డిటీడీసీ ఆ పోస్ట్ ఏది కావాలనేది కింద అయితే మెన్షన్ చేయండి. మాకు డిటీడీసీ చూపిస్తే డిటీడీసీ వేసేస్తాం, ఓకే. ఇది నార్త్ అండ్ నార్మల్గా బెంగళూరు వచ్చేసి పోస్ట్ వేస్తామండి. సౌత్ స్టేట్స్కి డిటీడీసీ ఉంటే డిటీడీసీ వేసేస్తాము. అండ్ మీకు ఈ డేస్లో ట్రాకింగ్ రాకపోయినా లేదంటే ప్రోడక్ట్ రీచ్ అవ్వకపోయినా చెప్పడం అయితే మర్చిపోవద్దండి. మరీ ట్రాకింగ్ ప్రొవైడ్ చేసిన తర్వాత చెక్ చేసుకుంటూ ఉండాలండి. పార్సిల్ పైనే ఉంటుంది ట్రాకింగ్ ఇవ్వలేదని అంటూ ఉంటారు, అలా కాదండి. మీకు పంపించగానే అసలు ఇంకా వాళ్ళు ఎంట్రీ ఇవ్వకముందే నేను మీకు ట్రాకింగ్ ఇచ్చేస్తానండి. సో నార్మల్ చెక్ చేసుకోండి, పార్సిల్ పైనే ట్రాకింగ్ అనేది ఉంటుంది. మీకు అలా వదిలేద్దండి వస్తుందిలే అని చెప్పి చెక్ చేసుకుంటూ ఉంటే టెన్షన్ ఉండదు, ఓకే. మళ్ళీ కొన్ని ఒక్కొక్కసారి టూ త్రీ డేస్కి వచ్చేస్తుందండి అక్కడ వరకు, ఓకేనా? కాబట్టి చెక్ చేసుకోవడం బెటర్ ఇది. అండ్ పార్సల్ రీచ్ అయిన తర్వాత ఏదైనా మీకు క్లెయిమ్స్ కా కావాలి అని అనుకుంటే అన్బాక్సింగ్ కంపల్సరీ ఉండాలండి. మీరు పార్సిల్ అన్బాక్సింగ్ తీసుకోవడం అయితే మర్చిపోవద్దండి, ఓకే. ఫస్ట్ నుంచి ఎండ్ వరకు ఆన్లైన్లో ఎక్కడ పర్చేస్ చేసినా సరే అన్బాక్సింగ్ అనేది తీసి పెట్టుకోండి, పాజ్ లేకుండా, ఓకేనా? ట్రాన్స్పోర్ట్లో ఏదైనా జరిగితే మనకు ఎక్స్చేంజ్ కావాలి కదా, సో ఇది, ఓకే. అండ్ మళ్ళీ చెప్తే క్యాష్ ఆన్ డెలివరీ లేదు, అండ్ ఫిక్స్డ్ ప్రైసెస్ అయితే ఉంటాయండి, మినిమం మార్జిన్తోనే ఉంటుందండి, ఓకేనా? ఇది ప్రాసెస్. ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయంటే డిస్క్రిప్షన్లో చెక్ చేసుకోవచ్చు అండి. కొత్తగా పర్చేస్ చేసేవాళ్ళు నిజంగా వీళ్ళు పంపిస్తారనే డౌట్ ఉంటే కమ్యూనిటీ చెక్ చేయొచ్చండి, ప్రోడక్ట్ రివ్యూస్ ఉంటుంది. లేదంటే ఏదైనా చిన్న ప్రోడక్ట్ని బుక్ చేసుకుంటే మీకే క్వాలిటీ అన్నీ తెలుస్తాయి కదా, దాన్ని బట్టి మీరు ప్రొసీడ్ అవ్వచ్చు నెక్స్ట్, ఓకే. చిన్న ప్రోడక్ట్తోని బుక్ చేసుకోండి ఒకేసారి, బల్క్ కాకుండా కొత్తగా బుక్ చేసుకునే వాళ్ళకి డౌట్ ఏమైనా ఉంటే ఇది, okay. WhatsApp channel and link అనేది డిస్క్రిప్షన్లో ఇస్తానండి, దాంట్లో జాయిన్ అవ్వండి. ఫొటోస్ కావాలి అనుకునే వాళ్ళు అప్పుడప్పుడు వస్తుంటాయి ఫొటోస్, ఓకే. లేదంటే వీడియో చేసే చూసే టైం లేదు అనుకునే వాళ్ళు వీడియోలో పెట్టినవి, అంటే వీడియో అయిన తర్వాత బుక్ అయిపోగా ఉన్నవి కూడా పిక్స్ అనేవి వాట్సాప్ గ్రూప్ గ్రూప్ కాదండి, ఛానల్లో వస్తాయి. సో మీకు మీ నంబర్ అనేది పక్క వాళ్ళకి తెలియకుండా ఉంటుంది కదా, ఈ మధ్య ఇలా ఫ్రాడ్లన్నీ జరగటం వలన. సో ఛానల్లే లోనే పోస్ట్ చేస్తున్నానండి పిక్స్ కానీ వీడియోస్ కానీ, ఓకేనా? సో మీరు ఛానల్లో జాయిన్ అవ్వచ్చు, ఓకేనా? ట్రాకింగ్ లింక్ కూడా ఉంటుందండి, అక్కడే మీరు చెక్ చేసుకో ఎప్పుడు చెక్ చేసుకుంటాం మీకు ట్రాకింగ్ తెలియదు అని అంటే అక్కడే చెక్ చేసుకోవచ్చు. ఇదండి ప్రాసెస్. బ్యాంగిల్ సైజ్ ఇష్యూస్కి రింగ్స్కి ఎక్స్చేంజెస్ ఉండవండి దయచేసి.
కాబట్టి బ్యాంగిల్ స్కేల్తో చూపిస్తాను, సైజ్ అనేది మీరు చెక్ చేసుకుని బుక్ చేసుకోండి. ఒక రెండు నిమిషాలు స్పెండ్ చేసి వచ్చిన తర్వాత ఫీల్ అవ్వకుండా, ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క మ్యానుఫ్యాక్చర్ ఒక చార్ట్ ఫాలో అవుతారు. నేను చూపించేవన్నీ మ్యాక్స్ ఒక్కటే ఉంటాయండి. బట్ అయినా సరే ప్రతిసారి నేను బ్యాంగిల్ చూపించినప్పుడు స్కేల్తో చూపిస్తాను. కాబట్టి రెండు నిమిషాలు స్పెండ్ చేసి బుక్ చేసుకునే ముందు మీరు బ్యాంగిల్ చెక్ స్కేల్తో చెక్ చేసుకొని బుక్ చేసేసుకోండి. సో ఇష్యూస్ అంతా లేకుండా చక్కగా వస్తాయి. ఓకేనా? ఇది ప్రాసెస్. అండ్ ఇప్పుడైతే వన్ బై వన్ చూసేద్దాం. ఇవి కూడా తాళి ఐటమేనండి. ఓకే, మనం సూత్రాలు చూసాం కదా, అలాంటివి ఇవి ఇలా వస్తాయన్నమాట. ప్యూర్ పంచలోహం వితౌట్ ఎనీ పాలిష్ అండి. ఓకే, రఫ్ అండ్ టఫ్ వాడుకోవచ్చు. స్నానం చేసినప్పుడు కూడా తీయాల్సిన పని లేదు. హాట్ వాటర్లో కూడా వాడేయచ్చు. యూజ్ చేసే కొద్దీ రోజ్ గోల్డ్ షేడ్ అయితే వస్తుంది. ప్యూర్ పంచలోహం వస్తుంది. ఓకే, నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇదండి పేర్ వైజ్ వస్తుంది, స్టోన్ వస్తుంది, గట్టిగా ఉంటుందండి, మరి పల్చగా వంగిపోయేటట్టు అయితే ఉండదు. సో స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇక్కడ పసుపు తాడు వేసుకుంటాం, ఎలా అయినా మేము కనెక్ట్ చేసుకుంటాం, లేదంటే ఇలా డాలర్లో వేసుకుందాం అనుకునే వాళ్ళు తీసుకోవచ్చు. ప్యూర్ పంచలోహం వితౌట్ ఎనీ పాలిష్. ఓకేనా? Four ninety nine free shipping. గుళ్ళ చేత అలా అయితే కాదండి, ఇలా రౌండ్ వచ్చి గుళ్ళ చేత వస్తాయి కదా అవి అనుకోవద్దు, గట్టిగా ఉంటాయి. Four ninety nine free shipping. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అనుకునే వాళ్ళు. నెక్స్ట్ మనకి వంకీ రింగ్స్ అండి, గోల్డ్ లుక్లో ఉండి చిన్నవి అనమాట. మరి పెద్దవి కొంతమంది మావి ఇంత పెద్దవి వస్తాయి కదా, అవి టూ నైంటీ నైన్వి, అవి కాదు మాకు చిన్నగా కావాలని చెప్పి అడుగుతున్నారు. ఇవైతే చిన్నగా ఉంటాయండి కంపారిటివ్లీ. టూ నైంటీ నైన్వి చూసాం కదా, వాటికంటే ఇవి అదే చిన్నవి ఇన్ the sense height కొంచెం బొద్దుగా ఉన్న ఏమంటారు చిన్న వేళ్ళకి కావాలి అని అనుకునే వాళ్ళు తీసుకోవచ్చండి. Okay, two seventy free shipping, two seventy with free shipping అండి. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అని అనుకునే వాళ్ళు. వంకీ రింగ్ ఈచ్ టూ సెవెంటీ. ఓకేనా? అది చూపిస్తా ఎగ్జాక్ట్ కలరు. ఓకే, ఇదిగోండి, ఇప్పుడు క్లియర్గా ఉంది కదా. ఈ స్టడ్స్ అయితే రీస్టాక్ వచ్చాయండి, కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. పంచలోహం panchaloha స్టడ్స్ అనమాట. ఓకే, చూడండి బిగ్ సైజ్ వస్తాయి, స్క్రూ వస్తుందండి, చాలా బాగుంటాయి నచ్చిన వాళ్ళు. సేమ్ ప్రైస్ అండి. అండ్ వీటిలో చిన్న సైజెస్ కూడా ఉంటాయి కదా, సైజ్ చూసుకోండి క్లియర్గా, మరీ పెద్దది కాదు, లైక్ మీడియం సైజ్ అనమాట. స్క్రీన్ షాట్ తీసుకోండి నచ్చినట్లయితే. Three fifty free shipping, pure పంచలోహం studs. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అనుకునే వాళ్ళు. ఓకేనా? ఇదిగోండి లాంగ్ లుక్లో కూడా చూడొచ్చు. మన సెవెన్ నైంటీ నైన్ పంచలోహం నెక్లెస్ చూపించాం కదా, ఫుల్ వైట్. సో దానికి ఇలా మ్యాచ్ ఇవి మ్యాచ్ అవుతాయండి. లేదనంటే కనుక ఇలాంటివి సేమ్ టూ ఫిఫ్టీ ఉన్నాయి కదా, అవి ఇప్పుడు స్టాక్ లేవు. ఇదైనా మీకు మ్యాచ్ అవుతుంది. కొంచెం పెద్దగా మరీ చిన్నవి వస్తాయి కదా, టూ ఫిఫ్టీ అయితే ఇలా కావాలన్నా సరే మీరు ప్రిఫర్ చేయొచ్చండి. నెక్లెస్ కాస్ట్ తెలుసు కదండి, seven ninety nine free shipping, pure panchaloha necklace. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ పంచలోహంలోనే అడ్జస్టబుల్ కడా అండి, పంచలోహం విత్ పాలిషింగ్ అండి. ఓకే, పాలిష్ వస్తుంది, అడ్జస్ట్ చేసుకోవచ్చు ఇలాగా. ఇలా ఫోర్ ఫ్లవర్స్ వస్తాయండి. ఇప్పుడు చూపించిన నెక్ సెట్కి ఇది కూడా మ్యాచ్ అవుతాయి. ప్యూర్ పంచలోహం కడ, మరీ హెవీ వెయిట్ అయితే ఉండదు, లైట్ వెయిట్లోనే వస్తుంది, విత్ పాలిషింగ్లోనే వస్తుంది. అన్పాలిష్డ్ అయితే ఇవి లేవండి. అన్పాలిష్డ్ వచ్చినప్పుడు ఇలా పైన ఈ ఫ్లవర్ స్కిన్ టచ్ ఉండదు కదా, సో పాలిషింగ్లోనే గోల్డ్ లుక్లోనే ఉంటాయి. ఇవి పాలిషింగ్లోనే మంచిగా ఉంటుందండి. ఫంక్షనల్ వేర్ అయితే మీకు చక్కగా చాలా ఇయర్సే వచ్చేస్తుంది. లేదా డైలీ వాడేస్తాం అనుకునే వాళ్ళు రీపాలిషింగ్ చేయించుకోవచ్చు ఎన్నాళ్ళైనా. ఓకే, గోల్డ్ లుక్ ఉంటుంది అండ్ చాలా బాగుంటుందండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ప్యూర్ పంచలోహ కడ ఇదిగోండి. Okay, five ninety nine free shipping అండి. మంచి ప్రైస్లో వస్తుంది, మిస్ చేసుకోవద్దు. Five ninety nine free shipping, pure పంచలోహం కడ. ఇది స్టోన్ వలన మనకి ఈ కాస్ట్ అండి, సో మిస్ చేసుకోవద్దు. స్టోన్ ఉండటం వలన. అదే ప్లెయిన్ అయితే ఇంకొంచెం బ్యాంగిల్ కాస్టే పడుతుంది కదా. ఇదిగోండి, చూసి అడ్జస్ట్ చేసుకోవచ్చు చక్కగా. ఇదేంటి టూ టూ సైజు లేదంటే టూ టెన్ సైజు వాళ్ళకి bangles కొంచెం కష్టం కదా, దొరకవు అనుకునే వాళ్ళు ఇలాంటి అడ్జస్టబుల్వి ట్రై చేయొచ్చండి. చూడండి ఎంత చాలా పెద్ద సైజు వాళ్ళు కూడా చక్కగా వేసుకోవచ్చు. ఓకేనా? సో స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. సో ప్యూర్ పంచలోహం విత్ పాలిషింగ్లో అయితే వచ్చేసింది. ఇది రౌండ్గా కూడా నేను హ్యాండ్ షేప్ బట్టి పెట్టాను కదా, మీకు రౌండ్గా కూడా వస్తుందండి. ఓకే, ఫ్లెక్సిబుల్గానే ఉంది. సో మిస్ చేసుకోవద్దు కావాలి అనుకునే వాళ్ళు. Five ninety nine free shipping. Okay, చాలా ఉన్నాయండి వైట్. టెన్ పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. స్టాక్ అయితే న్యూ వచ్చింది, సో మిస్ చేసుకోవద్దు కావాలి అని అనుకునే వాళ్ళు. Each five ninety nine free shipping. Interest ఉన్న వాళ్ళు ఈ నెక్ సెట్ లేదంటే లక్ష్మీ అమ్మవారితో వచ్చింది కదండి, గాడ్ మోటివ్తో కావాలని అనుకుంటే విత్ లక్ష్మీ అమ్మవారి నెక్ సెట్ ఇలా కడ ఇలా మ్యాచింగ్ తీసుకోవచ్చండి. ఓకేనా? ఇది సెవెన్ నైంటీ నైన్.
ఇవి పంచలోహం కాదండి, single metal ear rings, gold లుక్లో ఉంటాయి, బిగ్ సైజ్ ఉంటాయి, మీకు బడ్జెట్లో వస్తుందండి. ఎగ్జాక్ట్ గోల్డ్ లుక్ డైలీ కావాలన్నా వాడేసుకోవచ్చు, ఆరు నెలలు వచ్చేస్తుంది. లేదా ఫంక్షనల్ వేర్ అంటే ఫోర్ టు ఫైవ్ ఇయర్సే వస్తుందండి. చాలా బాగుంటాయి. బ్లాక్ అయితే రీస్టాక్ అవ్వలేదండి, ఎక్కువ ఈ కలర్ అడిగారు. ఓకే, బ్రింజాల్ కలర్ ఎక్కువ ఇదే అడిగారు. అండ్ that ఇది మాత్రమే రీస్టాక్ వచ్చిందండి. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. Same price two ninety nine free shipping. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అని అనుకుంటే. ఓకేనా. నెక్స్ట్ ఇవి వచ్చేసి ప్యూర్ పంచలోహం unpolish, daily wear, rough and tough వాడుకునే తాళీ చైన్స్ ట్వంటీ ఫోర్ ఇంచెస్ అండి. డబల్ లైన్లో ఇవి, ఇది సింగిల్ సింగిల్ పీసెస్ మాత్రమే ఉన్నాయి, స్టాక్ అవుట్ అయిపోయినాయి అండి. సింగిల్ లైన్ తాళీ చైన్స్ వస్తున్నాయండి టూ డేస్లో. మళ్ళీ నేను సాటర్డే పెడతాను. సింగిల్ లైన్ కావాలి అనుకునే వాళ్ళు అప్పుడు చైన్స్ వస్తున్నాయి. అన్పాలిష్డ్ అన్పాలిష్డ్ అడుగుతున్నారండి. ఓకే, యూజ్ చేసే కొద్ది రోజ్ గోల్డ్ షేడ్ వస్తుంది. హాట్ వాటర్లో వాడేయచ్చు, స్నానం చేసినప్పుడు తీయాల్సిన పని లేదు. బయట పాలిష్ అయితే లేదు కాబట్టి ఎన్నాళ్ళైనా తగినంత వరకు వాడేసుకోవచ్చండి. ఓకే, గోల్డ్ షేడ్ అయితే ఖచ్చితంగా ఉండదండి. గోల్డ్ కావాలి అని అనుకుంటే ఖచ్చితంగా పాలిష్డే తీసుకోవాలి. నేను పాలిష్డే రికమెండ్ చేస్తాను, బట్ అందరూ అన్పాలిష్డ్ అడుగుతున్నారు కాబట్టి దాంట్లో తీసుకొచ్చామండి. మాకు ఈ షేడ్ ఓకే అనుకునే వాళ్ళు ప్రిఫర్ చేయొచ్చు. ఓకేనా. ఇది కొంచెం ఇలా మనకి గోల్డ్లోనే ఈ మెలికల దగ్గర మట్టి అంతా దూరుతూ ఉంటుంది కదండి. బట్ కొబ్బరి తాడు కావాలి అనుకునే వాళ్ళైతే ప్రిఫర్ చేయొచ్చు. బాడీలో హీట్ పెరిగినప్పుడు డార్క్ అబ్జార్బ్ చేసుకుని డార్క్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయండి. తోముకోవాల్సి వస్తుంది. ఎక్కడైతే స్కిన్ టచ్ ఉంటుందో అక్కడ మీకు షేడ్ వస్తుంటుంది. హీట్ ఉంటే నల్లగా అవుతుందండి, స్కిన్ టచ్ లేని దగ్గర డార్క్ అవుతుంది. ఓకేనా, అది చూసుకోండి. హెల్త్ బెనిఫిట్స్ కోసం అలా తీసుకుంటున్నాం అనుకునే వాళ్ళు తీసుకోవచ్చు. కాస్ట్ అయితే ఖచ్చితంగా పడుతుందండి. కింద కమెంట్ పెడతారు ఇది కాస్ట్ అని చెప్పి. సిక్స్ నైంటీ నైన్లో మీకు పంచలోహం వస్తుంది, సిక్స్ నైంటీ నైన్లో కాపరు వచ్చేస్తుంది అనుకున్నప్పుడు సిక్స్ నైంటీ నైన్లో వచ్చేది పంచలోహమా అనేది మీరే అనుకో క్వశ్చన్ మార్క్ అండి. గోల్డ్ వస్తుంది, silver mix, gold silver mix మైక్రాన్స్లో add చేస్తారండి, అప్పుడే కదా పంచలోహం అవుతుంది. అది వేసినప్పుడు ఖచ్చితంగా కాస్ట్ పడుతుంది. అండ్ వాటికంటే మేకింగ్ కాస్ట్ ఎక్కువ అండి పంచలోహం చైన్స్కి. ఓకేనా, హాఫ్ కంటే ఎక్కువ మేకింగ్ ఛార్జెస్ ఎక్కువ ఉంటాయి పంచలోహంకి, రిమైనింగ్ మెటల్కి. ఓకేనా, ఇది కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. లేదు మాకు బడ్జెట్లో సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ అంటే అవి కూడా ఉన్నాయండి. సింగిల్ మెటల్వి చాలాసార్లు చూపించాను త్రీ నైంటీ నైన్కే. మీకు అది కావాలంటే అది తీసుకోవచ్చు. ఓకే, పంచలోహంలో అన్పాలిష్డ్ కావాలి అని అనుకునే వాళ్ళు ఇది ప్రిఫర్ చేయొచ్చండి. అండ్ ఓకేనా, అది చెప్పాను కదా, అన్పాలిష్డ్ అయితే రోజ్ గోల్డ్ షేడ్ వస్తుంది యూజ్ చేసే కొద్దీ. ఎందుకంటే ఎయిటీ పర్సెంట్ ఉండేది కాపర్ బ్రాసే కదండి, వాటికి దగ్గరగానే ఖచ్చితంగా ఉంటుంది చైన్ అనేది.
ఓకే, మైక్రాన్స్లో గోల్డ్ సిల్వర్ అంతా యాడ్ చేస్తారండి. ఇది ప్రాసెస్. అది ఇదైతే టూ లైన్స్లో వచ్చేస్తుంది. ఇది గోల్డ్ మోడల్ లానే అండి, సేమ్. ఇదిగోండి ఒక పక్క ఇలా ఫ్లవర్ విడిపోకుండా అనమాట చైన్ డబుల్ లైన్ది మనకి ఇక్కడ ఇలా ఫ్లవర్ ప్యాటర్న్ లాగా వచ్చింది. ఇంతకుముందు విడిగా వచ్చింది కదా, ఇది ఇలా వస్తుందండి. అండ్ వీటి లెంత్ వచ్చేటి వచ్చేసి విత్ హుక్తో పాటుగా ట్వంటీ సిక్స్ ఇంచెస్ లెంత్ అండి. Twenty six inches length with W hook వచ్చింది. Twenty six inches length, twenty four కూడా కాదండి, లాంగ్ వస్తుంది. అండ్ థిక్నెస్ కూడా చూసుకోండి, సన్ మరీ అంత లావు కాదు, మరీ అంత సన్నం కాకుండా జీరో పాయింట్ టూ ఎంఎం ఉంది ఈచ్. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. Three thousand three hundred free shipping వస్తుంది. ప్యూర్ పంచలోహం వితౌట్ ఎనీ పాలిష్. విని అయితే బుక్ చేసుకోండి అండి క్లియర్గా కావాలి అని అనుకునే వాళ్ళు. Three thousand free shipping, three thousand three hundred ఫిక్స్డే ఉంటుందండి. ఓకేనా, దీంట్లో వచ్చేది ఏమీ ఉండదు, కాస్ట్ ఎక్కువ ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే మీరు మేము చూస్తాము అన్పాలిష్ కొన్నాళ్ళు మాకు పాలిషింగ్ ఆప్షన్ ఉంది అనుకునే వాళ్ళు కూడా తీసుకోవచ్చు అండి. వీటిపైన కూడా పాలిషింగ్ చేసుకోవచ్చు, మళ్ళీ పోతే మళ్ళీ ఎన్న ఎన్నిసార్లు అయినా చేసుకోవచ్చు అండి. ఓకే, అండ్ ఇది వచ్చేసి లైట్ వెయిట్లో ఉంటుందండి. ఇది కూడా పంచలోహం లైట్ వెయిట్ అనమాట. తాడు ప్యాటర్న్ చాలా లైట్ ఉంది ఉంటుంది. ట్వంటీ ఫోర్ ఇంచెస్ చైన్. ఇది వచ్చేసి three two double zero free shipping, three two double zero free shipping. ఈ చైన్ ప్యాటర్న్ కావాలి అని అంటే ఇది తీసుకోవచ్చు. ఓకే, ట్వంటీ ఫోర్ ఇంచెస్ అబోవ్నే ఉంటుంది. నార్మల్గా మీకు ట్వంటీ ఫోర్ ఇంచ్ చెప్పాను, ఇదిగోండి twenty four inches above. Okay, screen shot తీసుకొని కావాలి అనుకునే వాళ్ళు ఈ మోడల్ మాత్రమే ఉందండి. సింగిల్ లైన్ కావాలి అనుకునే వాళ్ళు నెక్స్ట్ చూపిస్తాను. ఓకేనా. అండ్ ఈ నాను చైన్లు అయితే రీస్టాక్ వచ్చాయండి పంచలోహంలో. ఓకే, ఈ ప్యాటర్న్ వస్తుంది, అటాచ్డ్ వస్తుందండి, విత్ బ్యాక్ చైన్తో పాటుగా వస్తుంది. Multi colour and pink with white అయితే ఉన్నాయండి, చూసుకోవచ్చు. లుక్ వైజ్ కూడా చాలా బాగుంటాయి, గోల్డ్ లాగా చిన్నగా వస్తుందండి. Okay, six fifty free shipping అండి. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అని అనుకునే వాళ్ళు. ప్యూర్ పంచలోహం వస్తుంది, బ్యాక్ ఓపెన్ వస్తుంది, అటాచ్డ్ వస్తుంది. ఇవి క్యూట్గా చిన్నగా ఉండే డాలర్ అనమాట. ఇంకా ఫ్లెక్సిబిలిటీ వస్తుందండి చైన్ యూజ్ చేసే కొద్దీ కూడా. ఓకేనా. అండ్ ఇదొకటి పింక్ విత్ వైట్, ఏది కావాలంటే అది ప్రిఫర్ చేయొచ్చండి. మల్టీ కావచ్చు, పింక్ విత్ వైట్ అయినా.
Six fifty free shipping. వీటికి నేను ఇయర్ రింగ్స్ చూపిస్తానండి, కావాలంటే మీరు మ్యాచ్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇది కూడా ప్యూర్ పంచలోహం ఇయర్ రింగ్స్, స్క్రూ బ్యాక్ వస్తాయి. ఇవి చూసుకోండి, ఇవి సన్నగా ఉంటాయండి, కిడ్స్ కావాలన్నా తీసుకోవచ్చు చక్కగా. కొంచెం ఇది తీసేటప్పుడు జాగ్రత్తగా తీయండి. ఓకే, ఇదిగోండి. ఓకేనా, ఇవి వచ్చేసి మీకు నార్మల్గా ఇయర్ రింగ్ కాస్ట్ చెప్తున్నాను, two eighty free shipping. Pair వస్తుంది, ఇది మల్టీ కలర్, ఇది pink with white. Screen shot తీసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. ప్యూర్ పంచలోహం ear rings two eighty with free shipping. So ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అని అనుకుంటే. ఇదిగోండి, ఇలా మ్యాచ్ చేసుకోవచ్చు, బాగుంటుంది. ఓకేనా, ఇలా కావాలన్నా చేసుకోవచ్చు. లేదంటే పింక్ జుమ్కాస్ కూడా ఉన్నాయండి, ఫైవ్ నైంటీ నైన్ జుమ్కాస్ కూడా ఉన్నాయి, వాటితో అయినా మ్యాచ్ చేసుకోవచ్చు. సో స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి నచ్చినట్లయితే. ఇదిగోండి, ఇదే ఇయర్ రింగ్స్లో మనకి ఇవి ఇలా పింక్ జస్ట్ ఒక టూ త్రీ పేర్స్ అలా అన్నీ మిక్స్డ్లో వచ్చాయండి. ఒకవేళ ఇలా కావాలి అనుకుంటే ఏదైనా తీసుకోవచ్చు. సేమ్ చూపించాను కదా, స్క్రూ బ్యాక్లో పంచలోహం ఇయర్ రింగ్స్. ఇలా కంప్లీట్ గ్రీన్ కావాలి, కిడ్స్కైనా చాలా బాగుంటాయండి. రూబీ చూసారా, క్లారిటీ లేదు కదా, బాగుంది. ఓకే, గ్రీన్ విత్ రూబీ అయినా తీసుకోవచ్చు అండి. Pair two eighty free shipping. So ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అని అనుకునే వాళ్ళు. ఓకేనా, టూ పేర్స్ తీసుకుంటే four ninety nine free shipping. Any two అండి. ఇందాక ఒక టూ కలర్స్ చూపించాను కదా, ఇవి ఉన్నంత వరకు ఇస్తా. మనకి వచ్చాయి, బట్ అన్ని మిక్స్డ్లో ఒక్కొక్కటి టూ కల్ టూ పేర్స్, ఒక్కొక్క ఒక్కొక్కటి ఏమో త్రీ పేర్స్ అలా వచ్చాయి. ఓకే, స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ ఇది వచ్చేసి ప్యూర్ వన్ గ్రామ్ గోల్డ్లో ఫార్మింగ్ నెక్లెస్ అండి. బాక్స్ ప్యాటర్న్ చైన్ వస్తుంది, ఎయిటీన్ ఇంచ్ లెంత్ వస్తుంది. ఓకే, టోటల్గా లెంత్ అయితే మనకి ఎయిటీన్ ఇంచ్ ఉంది. Only chain without dollar, forming అండి. ప్యూర్ వన్ గ్రామ్ గోల్డ్ అనమాట. మైక్రో ప్లేటింగ్ కంటే మనకి ఎక్కువ లైఫ్ టైమే వస్తుంది డైలీ వేసుకుంటే. ఇది ఫంక్షనల్ వేరే యూజ్ చేస్తే కనుక చాలా ఇయర్స్ వస్తుంది. అండ్ అచ్చం గోల్డ్ లాగా ఉంది చూసారా. ఫార్మింగ్ అంటే pure one gram gold, microplating అంటే అందులో గోల్డ్ యూజ్ చేసి వేయరండి, ఇందులో రియల్ గోల్డ్ యూజ్ చేస్తారు పాలిషింగ్కి, అందుకే కాస్ట్ ఉంటుంది. అండ్ క్వాలిటీ కూడా మీరు ఎలా అయితే చూస్తున్నారో సేమ్ అలానే ఉంటుందండి, కొంచెం షైన్ ఎక్కువ ఉంటుంది. ఓకే, గోల్డ్ షేడ్ ఉంటుందండి. స్క్రీన్ షాట్ తీసుకోండి, మీరు ఎలా అయితే చూస్తున్నారో సేమ్ అదే ఉంటుంది. స్క్రూ బ్యాక్లో వస్తాయి. Seven ninety nine free shipping అండి. ఫార్మింగ్ కాబట్టి ఈ price seven ninety nine free shipping. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది, కిడ్స్ కూడా బాగుంటుందండి. అచ్చం గోల్డ్ లానే ఉంటుంది. అండ్ గోల్డ్ హారాలు వాటికి కూడా మ్యాచ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి ఇన్విజిబుల్ నెక్లెస్ అండి. ఇలాగ లక్ష్మీ అమ్మవారితో నక్షి గోల్డ్ లుక్లో ఉండే simple invisible neck set.
మంచిగా ఆఫర్లోనే వస్తుంది. స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. Four ninety nine free shipping అండి. Four ninety nine with free shipping. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఇదిగోండి బాల్స్ కూడా వస్తున్నాయి మనకి. ఇలా మధ్యలో ఇలా గోల్డ్ బాల్ రావడం వల్ల కొంచెం ఈ ప్రైసింగ్ అనమాట. ఓకేనా. నెక్స్ట్ యాక్చువల్లీ ఇవి నాను అండి. నార్మల్గా ఇండివిజువల్గా సింగిల్ హుక్ డాలర్ అయితే నాను డాలర్స్ లేవు. బట్ వీటి చైన్ వచ్చేసి ఏమన్ మంచిగా ఫినిషింగ్ రాలేదు ఎడ్జ్లో, దానివల్ల ఓన్లీ నాను మాత్రమే ఇస్తున్నానండి. టూ ఉన్నాయి, ఓన్లీ డాలర్ బిగ్ సైజ్ వస్తుంది, లక్ష్మీ డాలరు. కావాలి అనుకునే వాళ్ళు తీసుకోండి. అండ్ నాను చైన్ కూడా ఇండివిజువల్గా ఉండేవి కదా, ఇప్పుడు లేవు. సో బట్ ఓన్లీ అండ్ చాలామంది మాకు ఓన్లీ డాలర్ కావాలని చెప్పి అడుగుతున్నారు. ఈ టూ ఉంటే పెట్టానండి. ప్యూర్ పంచలోహం డాలర్స్. అండ్ బ్యాక్ మీకు క్లోజ్డ్ వస్తుంది, ఓపెన్ కాదు. క్లోజ్డ్ ఉన్నప్పుడు తక్కువ ఎక్కువ పడుతుంది కదా, వెయిట్ ఉంటుంది. అండ్ బిగ్ సైజ్ డాలర్స్ కూడా కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది వచ్చేసి each five thirty free shipping అండి. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అని అనుకునే వాళ్ళు. ఓకేనా. లక్ష్మీ అమ్మవారి డాలర్స్ అండి, పంచలోహం. స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అనుకునే వాళ్ళు. ఆల్రెడీ నాను తీసుకున్న వాళ్ళు ఇండివిజువల్గా డాలర్ కోసం చూసినట్లయితే తీసుకోండి, single single piece. Next pure పంచలోహంలోనే మంచిగా వెయిట్ వచ్చాయండి. ఇలా డాట్స్ బాగున్నాయి. ఇది యాక్చువల్లీ సిక్స్ నైంటీ నైన్వే, but just only two pairs అలా ఉన్నాయండి అంతే. మళ్ళీ తిట్టుకోవద్దు నన్ను, చాలామంది అడుగుతున్నారు bangles రాగానే, బట్ అయిపోతున్నాయండి. Actually two eight size six point two centimetres మాత్రమే వచ్చిందండి. టూ సిక్స్ వాళ్ళు ప్రిఫర్ చేస్తానంటే చేయొచ్చు. గట్టిగా వచ్చాయి, బాగున్నాయి. ఓకే, సేమ్ ఫైవ్ నైంటీ నైన్కే ఇస్తున్నాము, మిస్ చేసుకోవద్దండి. ప్యూర్ పంచలోహం unpolish daily wear, only two pairs మాత్రమే ఉన్నాయి. ఓకేనా, స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. అండ్ టూ టెన్ సైజ్ అని అంటే ఇది టూ ఎయిట్ వాళ్ళు ప్రిఫర్ చేయండి అండి, better. Okay, six point four centimetres వచ్చింది టూ టెన్ వాళ్ళు సేమ్ మోడల్. ఇవి టూ పేర్స్ ఉన్నాయి, అవి టూ పేర్స్ అండి. అంటే టూ ఫోర్ వాళ్ళకి లేదు, టూ సిక్స్ వాళ్ళు టూ ఎయిట్ ప్రిఫర్ చేయండి. ఓకేనా, స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. నార్మల్గా సిక్స్ పాయింట్ టూ అంటే టూ ఎయిట్ కిందే మనం ఇస్తాం కదా, బట్ ఇవి రెండే ఉన్నాయండి. కొంతమందికి ఇలానే ప్రిఫర్ చేస్తున్నారు కదా, సిక్స్ పాయింట్ టూ అంటే సిక్స్ లాగే నేను అలా చెప్తున్నాను. స్కేల్తో చూపించాను కదా, ఎలా అయినా సరే మీరు స్కేల్తో చూసుకొని బుక్ చేసుకోండి ఏది కావాలంటే అది. టూ టెన్లో వచ్చాయి కదా, అంటే మన ప్రకారం ఇవి వచ్చేసి టూ సిక్స్ వచ్చాయండి.
ఇవే కొంచెం లావుగా వచ్చి టూ బ్యాంగిల్లో వచ్చాయి కదా, బట్ లేవండి, ఫోర్ bangles మోడల్లో వచ్చాయి. ప్యూర్ పంచలోహం వితౌట్ ఎనీ పాలిష్. ఒక దగ్గర అటాచ్మెంట్ ఉంటుంది, డైలీ వాడేయచ్చు. అటాచ్మెంట్ ఉంటుంది, గీతలకు కూడా ఉంటుందండి. జస్ట్ కంప్లీట్ హ్యాండ్ మేడ్ కాబట్టి అవేం మీకు డ్యామేజెస్ అయితే కాదు, చూసుకోండి. మధ్యలో ఇలాగా స్ట్రైట్ గీతలాగా ఉంటాయి. ఓకే, స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అని అనుకునే వాళ్ళు. అతుకు ఉంటుందండి, ప్రతి బ్యాంగిల్కి అతుకు అయితే ఉంటుంది, అతుకు లేకుండా బ్యాంగిల్ ఉండదు. టూ సిక్స్ ఇవి. ఇన్నర్ డయామీటర్ కూడా చెక్ చేసేసుకొని బుక్ చేసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. Five point nine two six centimetres, same price five ninety nine free shipping. Pure panchaloham unpolish daily wear. ఇవి వచ్చేసి త్రీ పేర్స్ మాత్రం ఉన్నాయండి. ఇవి వచ్చేసి టూ ఎయిట్ సైజ్లో మాత్రం ఉన్నాయండి. ప్యూర్ పంచలోహం unpolish daily wear, three ninety nine free shipping. Okay, heavy weight కాదు, లైట్ వెయిట్లోనే ఉంటాయండి. Three ninety nine free shipping, pure panchaloham unpolish daily wear bangles. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అనుకునే వాళ్ళు. ఇవి కూడా టూ ఎయిట్ అండ్ టూ టెన్లో ఉన్నాయండి. స్కేల్తో చూసేసుకోండి, టూ సిక్స్ వాళ్ళకి సరిపోతుంది అనేది. ఓకేనా, టూ ఫోర్ అయితే ఖచ్చితంగా లేదు. ఇదిగోండి సిక్స్ పాయింట్ టూ ఏ వచ్చింది కాబట్టి సిక్స్ టూ సిక్స్ వాళ్ళు కూడా ప్రిఫర్ చేయొచ్చు. ప్యూర్ పంచలోహం అన్పాలిష్ డైలీవేర్ చూడండి, రోజ్ గోల్డ్ షేడ్ వస్తుందండి యూజ్ చేసే కొద్దీ. పంచలోహం షేడ్ తెలుసు కదా, ఇదిగోండి ఒక దగ్గర బ్రాస్ లాగా, ఓకే రోజ్ గోల్డ్ లాగా అలా. ఓకే, ప్యూర్ పంచలోహం వస్తుంది, లైట్ వెయిటే వస్తాయండి. ఈ డిజైన్ కావాలి అనుకునే వాళ్ళు ఇది తీసుకోవచ్చు. హాట్ వాటర్లో యూజ్ చేయొచ్చు, స్నానం చేసినప్పుడు తీయాల్సిన పని లేదు, రఫ్ అండ్ టఫ్ వాడుకోవచ్చు అండి, లైట్ వెయిట్. ఓకే చూసుకోండి ఈ model. Pair three eighty free shipping. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అనుకునే వాళ్ళు. ప్యూర్ పంచలోహం unpolish daily wear bangles. Doubt అంటే ఇష్యూస్ లేకుండా జాగ్రత్తగా స్కేల్తో చెక్ చేసుకోవడం బెటర్. జీరో నుంచి ఇన్నర్ డయామీటర్ చెక్ చేసుకుని బుక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి యాంటిక్ స్టడ్స్ అండి. అన్కట్లో బాగా వస్తాయి. ఇలా డార్క్ షేడ్లోనే ఉంటాయండి. బ్యాక్ స్క్రూ చూసుకోవచ్చు, మీకు సేల్లో వస్తున్నాయి. బిగ్ సైజ్ స్టడ్స్ కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. హెవీ షే షైనింగ్ అయితే ఉండదండి. ఓకే, బిగ్ సైజ్లో కావాలి ఇలా స్క్రూ బ్యాక్ అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. Only two ninety nine free shipping. Screen shot తీసుకోండి ఇలా. అండ్ ఇవి కూడా డైమండ్ ఫినిషింగ్లో బిగ్ సైజ్ స్టడ్స్ అండి, పంచలోహం. Okay, panchaloha big size studs వస్తాయి. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. Three ninety nine free shipping. Big వస్తుందండి, మరి లైట్ పాలిషింగ్ అలా కాదు, మీకు ప్రీమియం వస్తుంది. ప్యూర్ పంచలోహం విత్ పాలిషింగ్లో studs three ninety nine free shipping. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ బ్యాక్ ఇది వచ్చేసి ప్యూర్ పంచలోహంలో అన్పాలిష్ డైలీ వేర్ మెన్స్ కడా అండి. ఓకే, రఫ్ అండ్ టఫ్ వాడేసుకోవచ్చు, స్నానం చేసినప్పుడు తీయాల్సిన పని లేదు. ఇలా వస్తుంది, గట్టిగా ఉంటుంది, వెయిట్ కూడా ఉంటుందండి. ఓకే, యూజ్ చేసే కొద్దీ మీకు షేడ్ వస్తుంది. కుమారస్వామి కూడా five ninety nine free shipping, five ninety nine free shipping. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనా, ఇది గాలికి వల్ల మీకు డార్క్ అనిపిస్తుంది చూసారా, రియాక్ట్ అయ్యి. సో మీరు యూజ్ చేసే కొద్దీ షేడ్ అనేది వస్తుంది. ఇదిగోండి ఇలా స్కిన్ టచ్ ఉంటుంది కాబట్టి వాడే కొద్దీ షేడ్ అనేది వచ్చేస్తుంది. ఇది అన్పాలిష్డ్ కాబట్టి అండి ఇలా ఉంది. ఓకేనా? మీకు ఇంకా వాడే కొద్దీ రోజు తడుస్తూ ఉన్నప్పుడు స్కిన్ టచ్ ఉన్నప్పుడు మంచి షేడ్ అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి గివ్ అవే అండి. అండ్ గివ్ అవే పిక్ అయితే లాస్ట్ వీడియోలో చూపించాను, స్క్రీన్ షాట్ తీసుకోండి ఈ వీడియోలో. ఓకేనా? Price screen sorry subscription screen shot ఉండాలి, లైక్ నెంబర్ స్క్రీన్ షాట్ అనేది ఉండాలండి. తమ్ పైన ఏ వీడియో అయితే తీసామో ఆ వీడియోకి ఒకరోజు స్టేటస్లో వేయాల్సి ఉంటుంది. మినిమం థర్టీ రీచ్ అవ్వాలి. ఓకే, షిప్పింగ్ ఉంటుంది. అందరూ సపోర్ట్ చేస్తున్నారండి, thank you so much. కడ అండి, లాస్ట్ వీడియోలో చూపించాను కదా. లైక్ విద్యాధరణి రమాదేవి గారు like number eleven super collection అని పెట్టారు. గివ్ అవే స్క్రీన్ షాట్ అనేది తీసుకోండి. ఓకే, లైక్ నెంబర్ లెవెన్ ఉండాలి, షిప్పింగ్ పడుతుంది. కంగ్రాచులేషన్స్ అండి and thank you so much. Support చేసే అందరికీ కూడా thank you so much అండి. బాయ్.